పెద్దపల్లిజిల్లా రామగుండం నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం వారి ఆధ్వర్యంలో పవిత్రమైన కార్తీక మాసమును పురస్కరించుకొని స్వస్తి శ్రీ శుభకృత్ నామ సంవత్సర కార్తీక బహుళ దశమి శనివారం సరియగు తేదీ పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై రెండు నుండి తేదీ ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై రెండు సోమవారం వరకు త్రయహ్నికంగా లోక కళ్యాణార్థం సామూహిక శ్రీ విశ్వకర్మ వ్రత మహోత్సవములు, లక్ష కుంకుమార్చన, లక్ష పుష్పార్చన, లక్ష బిల్వార్చన కార్యక్రమములు నిర్వహించుచున్నాము. కావున భక్తులెల్లరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ విశ్వకర్మ పరమేశ్వరుని అనుగ్రహమునకు పాత్రులు కాగలరని కోరుకున్నారు.
జై విశ్వకర్మ భగవాన్కి జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
జై. జై జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
పవిత్రమైనటువంటి కార్తీక మాసాన్ని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో కాశీ శివలింగ సహిత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయంలో రామగుండం నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో పంతొమ్మిదవ తారీఖు నుండి మొదలుకొని ఇరవై ఒకటవ తారీఖు వరకు అనగా త్రయాహ్నికముగా మూడు రోజుల పాటుగా స్వామివారికి మరి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని యొక్క వైభవోత్సవములు, అదేవిధముగా ప్రతిరోజు లక్ష బిల్వార్చన, లక్ష పుష్పార్చన, లక్ష కుంకుమార్చన కార్యక్రమములతో పాటుగా ఇరవై ఒకటవ తారీఖు రోజున కార్తీక మాసంలో చివరి సోమవారమును పురస్కరించుకొని మరి ఆ యొక్క స్వామివారి సన్నిధిలో సామూహికంగా సుమారుగా రెండు వందల పదహారు మంది పుణ్య దంపతుల చేత శ్రీ విరాట్ విశ్వకర్మ వ్రత మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమములో మరి చాలామంది భక్తుల యొక్క సహాయ సహకారములు, వారి యొక్క మరి ఎంతో మరి చాలామంది భక్తులు ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. యావన్ మంది భక్తుల యొక్క సహాయ సహకారముల చేత మరి ఎన్నడూ కూడా కని విని ఎరగని రీతిలో శ్రీ విశ్వకర్మ యొక్క భగవాను యొక్క వైభవోత్సవములను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా స్వామివారికి మొదటి రోజు అనగా పంతొమ్మిదవ తారీఖు రోజున స్వామివారికి విశేషమైనటువంటి పూజా పంచామృతాభిషేకములతో పాటుగా మరి లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా స్వామివారికి సేవా కార్యక్రమాలు, మరి సహస్ర దీపాలంకరణ సేవ, తదుపరి స్వామివారికి ఆ యొక్క హంసవాహన సేవ కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. రెండవ రోజు మరి ఆదివారం మరి ఏకాదశిని పురస్కరించుకొని స్వామివారి యొక్క సన్నిధానంలో విశ్వకర్మ భగవానుడి వైభవోత్సవంలో భాగంగా మరి లక్ష బిల్వార్చన కార్యక్రమములు, అదేవిధంగా పుష్పార్చన, కుంకుమార్చన కార్యక్రమాలు యథావిధిగా నిర్వహించడంతో పాటుగా మరి స్వామివారికి సహస్ర దీపాలంకరణ సేవా కార్యక్రమము, మరి తదుపరి అనంతరము స్వామివారికి మయూర వాహన సేవ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మూడవ రోజు ఇరవై ఒకటవ తారీఖు సోమవారం రోజున చాలా వైభవంగా చాలామంది భక్త బృందం చేత మహావైభవంగా విశేషంగా మరి ఎవరు ఎప్పుడూ కూడా చూడని విధంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో స్వామివారి యొక్క సన్నిధానంలో సామూహిక శ్రీ విశ్వకర్మ వ్రత మహోత్సవాలను మరి కులమతాలకు అతీతంగా నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని తేదీ ఇరవై ఒకటవ తారీఖు సోమవారం రోజున సామూహికంగా రెండు వందల పదహారు మంది పుణ్య దంపతుల చేత శ్రీ విరాట్ విశ్వకర్మ వ్రత మహోత్సవాన్ని ఈ యొక్క రామగుండం నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం నిర్వహిస్తూ ఉన్నది. మరి రామగుండంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి యాభై మంది విశ్వబ్రాహ్మణ పురోహితులు సుమారుగా ఒక వంద మంది పురోహితుల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి తెలంగాణ ప్రాంతంలో ఎవరు చేయని విధంగా, ఎవరు చూడని విధంగా శ్రీ విశ్వకర్మ వైభవోత్సవాలు అనేటువంటి పేరు మీద స్వామివారికి విశేషమైన పూజా కైంకర్యాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఇదంతా భగవత్ సంకల్పంతో జరుగుతూ ఉన్నది. కావున తెలంగాణలో ఉన్నటువంటి విశ్వకర్మ బంధువులు, విశ్వబ్రాహ్మణ భగవత్ బంధువులందరూ కూడా కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు ఈ యొక్క పవిత్రమైనటువంటి సామూహిక విశ్వకర్మ వ్రత మహోత్సవంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కూడా సవినయంగా కోరడం జరుగుతున్నది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై విశ్వకర్మ భగవాన్ కి జై, బోలో విశ్వకర్మ భగవాన్ కి.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ,